హైదరాబాద్లోని కర్మన్ ఘాట్లో విషాదం చోటు చేసుకుంది. ఒక మహిళా డాక్టర్ ఆత్మహత్యా యత్నం చేసి ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ప్రాణాలతో పోరాడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, ఆవిడ బలవన్మరణానికి ప్రయత్నం చేయడం వెనుక కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఈ కర్మన్ ఘాట్లో మహిళా డాక్టర్ బలవన్మరణానికి పాల్పడే ప్రయత్నం చేయడానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం?
నమస్తే. ముందుగా అండి, ఆ అమ్మాయి ప్రాణాలతో పోరాడుతుంది, డాక్టర్, మహిళా డాక్టర్. ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుందాం మొదటగా. ఇకపోతే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట, ఆ హస్బెండ్ అన్ను ఈ అమ్మాయి.
ఓకే.
వాళ్ళు బాగా డబ్బులున్న కుటుంబంలా ఉంది. వీళ్ళు కూడా మరీ అంత డబ్బులు లేని కుటుంబం అయితే కాదు. కాకపోతే వాళ్ళ స్థాయికి ఇంకా పెద్ద సంబంధం వస్తుందని వాళ్ళు అనుకున్నట్టున్నారు అత్తింటి వాళ్ళు. ఈ అమ్మాయిని ఇష్టపడ్డాడు, చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఈ వేధింపులు చేయడం మొదలెట్టారు. డబ్బులు డబ్బులు డబ్బులు, ఎప్పటికప్పుడు డబ్బులు కావాలి అని అడగటం. ఈ డబ్బులు కావాలని అడిగే ప్రాసెస్లో అత్తగారు చాలా హింస పెట్టడం. పైగా వాళ్ళే చెప్తున్నారు కేజీ గోల్డ్ పెట్టాము, ఐదు కేజీలు వెండి పెట్టాము, పెళ్ళి వాళ్ళు అడిగినట్లు వాళ్ళ స్తోమతకి తగ్గట్టు చేశాము అని చెప్పి చెప్తున్నారు. ప్లస్ పొలం కూడా ఏదో ఇస్తామన్నారు. అయితే ఆ తర్వాత పాప పుట్టింది. ఈమె గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జన్గా పనిచేస్తుంది. ఈ ఆత్మహత్య యత్నం చేసుకుని చేసుకోబోయిన డాక్టర్ మా. అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ప్రతిసారి మధ్యలో మళ్ళీ డబ్బులు కావాలి అని అడిగితే డబ్బులు ఇచ్చారు వాళ్ళు, మళ్ళీ పాతిక లక్షలు ఇచ్చామని చెప్తున్నారు. ఆ పొలం మటుకు మేము ఇప్పుడే పెట్టము, ఎందుకంటే వీళ్ళు మంచిగా చూసుకోవట్లేదు, అత్త మామ భర్త ముగ్గురు ఒకటైపోయి సరిగా చూసుకోవట్లేదు, కాబట్టి తర్వాత ఇద్దాము పొలము. అది కూడా ఏంటి, ఆ పొలము అతని పేరు మీద అడుగుతున్నారు, భర్త పేరు మీద అడుగుతున్నారు. భార్యకు వచ్చే కట్నాన్ని భర్త అంటే ఆమె వాటా అనండి, కట్నం అనొద్దు మనం. ఆమెకి తన పుట్టింటి నుంచి వచ్చే వాటాని ఆమెకు ఉండాలి కానీ అతనికి ఎందుకు ఇవ్వాలి? అది ఇక్కడ హైలైట్ పాయింట్ అనమాట. వాళ్ళు అందుకని ఇవ్వదలుచుకోలేదు. పైగా బాగా చూసుకున్నా కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ అమ్మాయికి వచ్చే ఆస్తి పోనీ ఈ అబ్బాయికి వచ్చే ఆస్తిని ఈ అమ్మాయి పేరు మీద పెడతారా మరి? పెట్టరు కదా. ఆ ఉద్దేశంతో వాళ్ళు సరే మొన్న దసరా పండుగకి అమ్మగారింటికి వెళ్ళినప్పుడు కూడా పదిహేను రోజులు అమ్మగారింట్లో ఉంది. అంతకుముందు కూడా గొడవలు అవుతూ ఉన్నాయి ఇంట్లో, మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు. అయితే అప్పుడు కూడా చెప్పి పంపించారు ఆ అమ్మాయికి, పొలము నీ పేరుతో రిజిస్టర్ అదే మా అబ్బాయి పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకొని రమ్మని వాళ్ళ అత్తగారు అల్టిమేటం ఇచ్చి పంపించింది. తీరా మరి ఈ అమ్మాయి అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్తుంది అన్నప్పుడు అడుగుతా ఆరా అడుగుతారు కదా, ఏంటి మరి పొలం పెడుతున్నారా ఏంటి అని. పెట్టట్లేదు అనేసరికి ఏం చేశారంటే ఇంటికి తాళం వేసేసుకుని ఎక్కడికో వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అది చాలా పెద్ద ఇల్లు, కిందింట్లో ఈ అమ్మాయి మరి తాళం తీసుకుని ఉంటుందో ఎలా ఉంటుందో, కిందింట్లో ఈ అమ్మాయి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వెనక నుంచి వచ్చారు, మళ్ళీ మళ్ళీ వెనక్కి వచ్చారు. ఇక వచ్చి కూడా నిత్యం పేచీలు. బహుశా ఆ ఇల్లు ఎట్లా ఉందంటే సర్వెంట్ కోసం కింద ఒక ఇల్లు కడతారు కదా కింద పోర్షన్లో, మామూలుగా పెద్ద పెద్ద ఇళ్లలో ఏం చేస్తారంటే కార్ పార్కింగు సర్వెంట్కి ఒక అపార్ట్మెంట్లో కట్టినట్టే కట్టి పైన వాళ్ళు ఉంటారు.
అవును.
ఆ విధంగా కనిపిస్తుంది ఆ రూము.
ఓకే.
అదేం పెద్ద బాగా మంచిగా బహుశా వాళ్ళు ఆ రూమ్కి తాళం వేయకుండా ఎల్లుంటారు. ఇక ఆ రూమ్లో అమ్మాయి ఉంటుంది పాపను పెట్టుకొని. అయితే కరెక్ట్గా ఈ అమ్మాయి ఇంటికి ఎదురుగా వాళ్ళు సీసీ కెమెరా పెట్టారు. పెట్టి ఇక వేధింపులు అంటే ఇంకేం చెప్తాం, ఇంతకంటే వేధింపు ఏం కావాలి? ఇప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళతో కలిసి ఉండే హక్కు ఎందుకు లేదు? వాళ్ళతో కలిసి ఉండే హక్కు ఉంది కదా. ఇప్పుడు భర్త ఎక్కడుంటే భార్య అక్కడ ఉంటుంది, భర్త వాళ్ళతోనే ఉన్నప్పుడు అక్కడే భార్య కూడా ఉంటుంది. పోనీ ఇష్టం లేదు మీ కొడుకుని మీ కొడుకుని కోడల్ని ఇంట్లో పెట్టుకోవటం ఇష్టం లేకపోతే ఇద్దరిని బయటికి పంపించేయండి. కొడుకునేమో మీ దగ్గర పెట్టుకుని కోడల్ని వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తుంది కోడలు? భర్త ఉన్న దగ్గరే కదా. ఇప్పుడు భర్త గారు కూడా మహానుభావుడు పెళ్లి మంత్రాల్లో అర్ధేచ కామేచ
మోక్షేచ.
నాతి చరామి ఇవన్నీ అంటే నీకు నేను అన్నిట్లో తోడుగా ఉంటాను, నువ్వు కూడా నాకు తోడుగా ఉండు అని చెప్పే కదా పెళ్లి చేసుకుంది. ఈ మహానుభావుడు ఈ యోగ్యుడిని చూసి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన పోసుకుని కదా కన్యాదానం చేసి ఇస్తారు. అసలు ఒక డాక్టర్ చదివిన పిల్లని కని పెంచి డాక్టర్ చదివించి నీకు అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లుగా ఇచ్చిన తల్లిదండ్రుల కాళ్ళు నువ్వు కడగాలి నన్ను అడిగితే. లేదు అనుకుంటే ఆ అమ్మాయి నాకింత భర్తని కని పెంచి ఇచ్చావని ఆ అమ్మాయి అత్తమామ కాళ్ళు కడిగినా అర్థం ఉంది ఎక్కడన్నా. అసలు ఈ కాళ్ళు కడగడాలే కరెక్ట్ కాదు నా దృష్టిలో. పోనీ అంతేగాని ఒక మామగారు వీడు ఉద్ధరిస్తాడో ఉద్ధరించడో, సరిగా చూసుకుంటాడో చూసుకోడో, వీడి దెబ్బకి ఈ అమ్మాయి చచ్చుద్దో ఉంటుందో తెలియక తెలియదు కదా, పెళ్ళప్పుడు ఎవరికి తెలియదు కదా. కానీ మంచి హోప్తోనే చేస్తారు, ఇలా జరుగుద్దని ఎవరు అనుకోరు. కానీ ఈ కాళ్ళు కడిగి కన్యాదానాలు చేసిన తర్వాత ఇంత చేస్తే కూడా వీళ్ళు ఈ మాత్రం చూసుకోకపోతే భార్యల్ని ఏమనాలి? ప్రేమించేటప్పుడేమో కావాలి అమ్మాయిలు వీళ్ళకి, పెళ్ళైన తర్వాత మళ్ళీ తల్లి మాటలు వినా తండ్రి మాటలు వినా. ఇంత స్పైన్ లేకుండా ఉంటే, వెన్నుముక లేకుండా ఉంటే ఆ భార్య నిన్ను నమ్మి వచ్చింది కదా, ఆ అమ్మాయిని అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అసలు? పోనీ ఆ అమ్మాయి ప్రవర్తన సరిగా లేదు, నేను డాక్టర్ నన్ను ఏమన్నా ఇది చేస్తుందా లేకపోతే ఏంటి మిమ్మల్ని ఏమన్నా అవమానిస్తుందా అంటే వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా తల్లిదండ్రుల్ని. ఈ అమ్మాయి దగ్గర పొరపాటు ఉంటే
అంటే డాక్టర్ చదువు చదువుకున్నటువంటి ఆ మహిళ క్షణికావేశంలో అసలు ఆత్మహత్య చేసుకునేలాగా
అది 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 నెక్స్ట్ సబ్జెక్ట్ అండి. ఇక్కడ ఈ విషయంలో చట్టం ఏం చెప్తుంది అనేది మాట్లాడుకున్న తర్వాత ఆ అమ్మాయి ఏం చేసి ఉండాల్సింది మాట్లాడుకున్నాం. చట్టం ఏం చెప్తుంది అంటే వాటా ఇస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చింది వాటా అనేది, ఇంతకుముందంతా కట్నం గొడవ. మీరు డిమాండ్ చేయడానికి వీల్లేదు, వాళ్ళు ఇస్తే ఇవ్వచ్చు, వాళ్ళు ఏదైనా ఇచ్చింది ఆ అమ్మాయి పేరుతో ఉండాలి తప్పితే మీ పేరుతో అడిగే హక్కు మీకు లేదు. అది వేధింపు కింద వస్తుంది. లాంఛనాలు అడిగినా వేధింపే, పెళ్ళి ఇలాగే చెయ్యాలి అని అడిగినా వేధింపే, గోల్డ్ పెట్టమని అడిగినా వేధింపే. ఇవన్నీ వేధింపుల కిందకే వస్తాయి. వాళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు చేస్తారు. మీరు జరిగిన దాన్ని చూసి సంతోషించాల్సింది చెప్తే మీరు డిమాండ్ చేయడానికి వీల్లేదు. పైగా ఆ ఆస్తిని భర్త పేరు మీదకి బదలాయించాలి అని అడగటం చాలా పెద్ద నేరము అని చెప్పి మన చట్టం చెప్తుంది. అయితే మరి ఇక్కడ చట్టం ప్రకారం ఏమీ లేదు, ఇక్కడ అన్నీ విపరీతంగా ఉన్నాయి. ఈ వేధింపులన్నీ ఎక్కువైపోయేసరికి ఆ అమ్మాయి ఒక సెల్ఫీ వీడియో తీసి వాళ్ళ అమ్మకి పంపించి తన దగ్గర ఉన్న మాత్రలు ఏవేవో విషమో ఏవేవో తాగినట్లుంది. ఇది అత్యంత బాధాకరం. ఇలా ఇప్పుడు దీనికి వీళ్ళు ఇంకేం చెప్తున్నారు, పోలీసులు కూడా వాళ్ళకి బాగా డబ్బులు ఉన్నాయి, పరపతి ఉంది కాబట్టి వాళ్ళ వైపే మాట్లాడుతున్నారు. ఆ సైదిరెడ్డి పేరు చెప్తున్నారు. అసలు మీరు ఇక్కడ నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, నువ్వు ఇక్కడ ఉండొద్దు కదా అని చెప్తున్నారు. అసలు చట్టం ఏం చెప్తుంది, గృహహింస చట్టం ఏం చెప్తుంది? భర్త ఇంట్లో భార్యకి ఉండే హక్కు ఉంది. అంతగా పడకపోతే వాళ్ళకి వీళ్ళకి విడివిడిగా అయినా ఉండొచ్చు. అత్తమామలతో కలిసి ఉండటం ఇబ్బంది అయితే గనక భర్తతో కలిసి ఉండటం కూడా ఇబ్బంది అయిన పరిస్థితులు ఉన్నప్పుడు ఆవిడకి ఒక పోర్షన్ ఇవ్వాల్సిన రైట్ టు రెసిడెన్స్ అంటారు దాన్ని. అది మెయింటెనెన్స్ ఉంది, దాంట్లో ప్రొటెక్షన్ ఆర్డర్ ఉంది. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అద్భుతమైన యాక్ట్ నిజానికి. ఆడవాళ్ళకి అది వాడుకోవటం అన్నిసార్లు కుదరట్లేదు. దానిలో అరవై రోజుల్లో ఛార్జ్షీట్ వేయమని ఉంది.
వెయ్యరు వీళ్ళు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా చట్టాల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. సరే, అసలు మనుషులుగా మనుషులకి మానవత్వం లేకుండా వ్యవహరించడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. సరే, ఇవన్నీ ఈ అమ్మాయి తట్టుకోలేక సెల్ఫీ వీడియో తీసుకుని మనకి చట్టం ఉంది, మనకేం పర్వాలేదు అని చట్టం చట్టం అని మీరు నాకు చెప్పారు, ఈ చట్టం ఏం ఉపయోగపడుతుంది, పోలీసులు కూడా వాళ్ళ వైపే మాట్లాడుతున్నారు అని చెప్పి ఆ అమ్మాయి సెల్ఫీ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు పోలీసు కూడా వచ్చి నువ్వు ఇక్కడ ఎందుకున్నావు, నువ్వు వెళ్ళిపో, మీ పుట్టింటికి వెళ్ళిపో, నువ్వు పుట్టింట్లోనే ఉండు అని చెప్పి పోలీసు కూడా సైదిరెడ్డి కూడా చెప్పాడంట. ఇది చాలా అభ్యంతరకరం.
ఆయనకి ఏం హక్కు ఉంది అసలు?
ఆయనకేమీ హక్కు లేదు. అదేమంటే వాళ్ళు ఎక్కడి నుంచి సీఎంఓ ఆఫీస్ నుంచి ఎవరో వాళ్ళకి చెప్తున్నారంట సైదిరెడ్డికి, మాకు అంత పలుకుబడి ఉంది, ఇంత పలుకుబడి ఉందని వాళ్ళే చెప్తారు, ఎవరో బయట వాళ్ళు చెప్పక్కర్లా, ఈ అమ్మాయిని భయపెట్టడానికి వాళ్ళు చెప్తున్నట్టున్నారు. దాంతో ఈ అమ్మాయి ఇక నాకు న్యాయం దక్కదు అనే ఒక నిరాశతోటి ఆత్మహత్య యత్నానికి ఒడిగట్టింది. మరి ఈ పరిస్థితుల్లో మామూలుగా అయితే ఏమనుకుంటాము, ఒక ఆడపిల్లకి చదువు లేకపోవటం వలన, ఉద్యోగం లేకపోవటం వలన, ఆస్తి లేకపోవటం వలన, పుట్టింటి వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేకపోతేనో, ఇలాంటి చాలా కారణాల వల్ల భర్తల దగ్గరే ఉండిపోతున్నారు, అక్కడ ఇబ్బందులను ఎదుర్కొంటూ కూడా అని అనుకుంటాం. ఇప్పుడు మీరు కూడా ఏమంటారు, ఆమె డాక్టర్ కదా, డబ్బులు సంపాదించగలిగిన, అంటే ఆర్థిక
అంటే భర్త మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తానే నిలబడగలుగుతుంది కదా.
నిలబడగ అదే అదే నేను అంటున్నా, నిలబడగలను అని చెప్పి నిలబడగలిగిన పరిస్థితి ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలి, తన సొంత కాళ్ళ మీద తను నిలబడి నిలబడగలదు కాబట్టి నిలబడవచ్చు కదా అని.
అంటే తనకున్నటువంటి పాపని చూసైనా సరే, తన కుటుంబం కోసమైనా సరే తను ఇటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సింది కదా.
అదే మీ తీసుకోకుండా ఉండాల్సింది, కరెక్టే, మీరు అనేది కరెక్టే. కానీ ఆ అమ్మాయి ప్లేస్లోకి మనం వెళ్ళి చూస్తే, ఆమె షూస్లో మనం కాళ్ళు పెడితే మనకేమర్థమవుతుందంటే, ఇతను ఎన్నో కబుర్లు చెప్పి, ఇప్పుడు ప్రేమ వివాహం అంటే ఏ కబుర్లు చెప్పుకోకుండా ప్రేమ వివాహం జరగదు కదా, ఎంతో చెప్పి నువ్వు చందమామలాగా ఉన్నావనో, లేకపోతే నీ అంత చదువుకున్న అమ్మాయిని నేను చూడలేదనో, లేకపోతే ఏవో కబుర్లు చెప్పి పెళ్లి చేసుకున్నాడు కదా, పెళ్ళి అయితే చేసుకున్నాడు కదా, మరి చేసుకున్నప్పుడు నన్ను ఇంత మోసం చేస్తాడా, నాకు ఇంత బాసడగా ఉంటాను, ఇది ఒక రకంగా ఒక లవ్ లవ్ ఫెయిల్యూర్ లాంటిదండి. లవ్ ఫెయిల్యూర్ అయితే ఎంత బాధపడతారు వాళ్ళు, అంతే కదా. అక్కడ పెళ్ళి అవ్వలేదు, ఇక్కడ పెళ్ళి అయింది, అంతే తేడా. ఫే అక్కడ ఫెయిల్యూరే, పెళ్లి చేసుకుంటానని చెప్పి చేసుకోకపోయినా ఫెయిల్యూరే. ఇక్కడ పెళ్లి చేసుకుని చేసు పెళ్లి చేసుకునేటప్పుడు చెప్పిన మాటలు, చేసుకునేదానికి ముందు చెప్పిన మాటల్ని ఖాతరు చేయని మొగుడు ఇక్కడ ఫెయిల్యూరే కదా. దాన్ని తట్టుకోలేకపోయి ఉంటుంది ఈ అమ్మాయి. ఒక మెడిసిన్ చదవటం, మెడిసిన్ సీట్ తెచ్చుకోవడం ఎంత కష్టం, మెడిసిన్ చదవటం ఎంత కష్టం, నాలుగున్నర ఏళ్ళు సంవత్సరం హౌస్ సర్జెన్సీ, పీజీ చేయటం ఎంత కష్టం, ఆ తర్వాత ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం చేయటం ఎంత కష్టం. నన్ను అడిగితే ఈ కష్టాల ముందు ఈ ఇంటి కష్టాలు కష్టాలే కాదు.
ఎగ్జాక్ట్లీ, నేను ఇందాక అనింది కూడా అదే.
అదే. కానీ వీళ్ళు ఏంటంటే ఆ క్షణంలో ఆ బాధలో వీళ్ళు వాళ్ళకున్న శక్తియుక్తులన్నింటినీ మర్చిపోయి జీవితం అంటే భర్తే, జీవితం అంటే పిల్లలే అనుకుంటారు. కరెక్టే, జీవితం అంటే భర్త పిల్లలు అనుకోవడంలో తప్పులేదు. కానీ ఏ మనిషికి అంత విలువ ఉంది? అంత విలువన్న మనిషి ఆ మనిషి, అంత విలువన్న మనిషి అయితే కనుక నీ జీవితం ఇక్కడ దాకా ఎందుకు వచ్చేది అసలు? ఈ ప్రాక్టికాలిటీని ఆడపిల్లలు నేర్చుకోవట్లేదు. ఇది కావాల్సింది ఇప్పుడు. అసలు అతను డిజర్వింగేనా? పాత రోజుల్లో ఒక సామెత ఉండేది, అసమర్థుడికి ఆలయ కన్నా సమర్థుడికి బానిసైపడి ఉండటం కరెక్ట్ అని. కానీ నేను దాన్ని కూడా నేను ఒప్పుకోను, ఆ సామెత కూడా కరెక్ట్ అని నేను అన్నాను. కానీ ఎంతో కొంత అర్థం ఉంది దాంట్లో. అసమర్థుడికి పెళ్ళామై ఉండడం ఎందుకు? ఈ కాలాన్ని బట్టి నేనేమంటానంటే అసమర్థుడికి ఆలయ కంటే కన్నా భర్త లేకుండా బతకడం బెటర్. వీడు అసమర్థుడే, నేను ఇలా అంటున్నానని ఏమనుకోండి, వీడు వాడు అని. ఎందుకంటే ఒక భార్య జీవితం ఇక్కడ దాకా నడి రోడ్లోకి వచ్చేదాకా అతను చూస్తూ ఊరుకుంటున్నాడు. ఇంత జరుగుతుంటే తల్లిదండ్రులకు ఎందుకు చెప్పుకోలేకపోతున్నాడు? అసలు ఆ తల్లిదండ్రుల నుంచి బయటకు వచ్చేసేసి వీళ్ళిద్దరు కలిసి బతకలేరా? బతకొచ్చు కదా, ఎందుకు చేయలేకపోతున్నాడు అతను? అంటే అతనికి వెన్నుముక లేదు అని అర్థం. దీన్ని బట్టి ఇలాంటి భర్త ఇలా తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉన్నా ఒకటే, ఊడి ఊడిపోయినా ఒకటే.
ఓకే.
కానీ ఈ తత్వం బోధపడేసరికి వీళ్ళకి అంటే ఇదంతా ఇప్పుడు రేపు ఆమె బతికి బయటపడిన తర్వాత ఖచ్చితంగా బయట బతికి బయటపడాలని అనుకుంటున్నాము. బతికి బయటపడిన తర్వాత ఆమెకి తత్వం అర్థమవుతుంది, బోధపడుతుంది. నేను ఇలాంటి వాడి కోసమా నా సరే పెళ్ళంటే చేసుకున్నాను తెలుసో తెలియకో, బిడ్డనంటే కన్నాను అది వేరే విషయం, ఇలాంటి వెధవ కోసమా నేను నా జీవితాన్ని నాశనం చేసుకుంది అనే ఒక ఆలోచన కనుక అమ్మాయికి వస్తుంది, రావాలని నేను కోరుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ ఘటన చాలామంది అమ్మాయిలకి కనువిప్పు కావాలి.
ఓకే.
ఏమి భర్త ఉంటేనే బతకాలా? ఏం మీరు బతకలేరా? ఇది నేర్చుకోమని నేను చెప్పేది. ఆడపిల్లలకి స్వాతంత్రం రావ, చదువుకునే స్వాతంత్రం, ఉద్యోగం చేసే స్వాతంత్రం కాదండి. వాళ్ళ వాళ్ళని వాళ్ళు గౌరవించుకుంటూ ఎదురువారిని గౌరవిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకటం అసలైన జీవితం అని వాళ్ళు అర్థం చేసుకోవాలి.
Okay okay madam, thank you so much.
Okay.